Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు. గలతీయులు 5వ అధ్యాయం 14వ వచనం. ఈ రోజులో చాలామంది దేవుడు ఏం మేలు చేస్తాడా అని ఎదురు చూసేవారే తప్ప, కానీ దేవునికి ఇష్టమైనట్లు జీవించేవారు కొద్దిమంది ఉంటారు కదా. ప్రార్థన చేసుకునే ఉంటారు, వాక్యం చదువుకుంటూనే ఉంటారు, కానీ జీవితంలో తమకు నచ్చినట్లు జీవించడానికి ఇష్టపడుతుంటారు. నేను నా అనుభవపూర్వకంగా ఒక కుటుంబం గురించి ఈరోజు మీకు చెప్పాలనుకుంటున్నాను. ఆ కుటుంబంలో దేవుని ప్రేమను నేను నా కళ్ళారా చూశాను. వాళ్ళు రీసెంట్గానే పెళ్లి చేసుకొని జీరోతో వాళ్ళ లైఫ్ని స్టార్ట్ చేశారు. నేను వారి ఇంటికి వెళ్ళినప్పుడు నన్ను ట్రీట్ చేసిన విధానం, ఉన్న దాంట్లో నాకు బెస్ట్ ఇచ్చారు. దేవుని ప్రేమను, మర్యాదను వారి మాటల్లోనూ చేతల్లోనూ చూపించారు. వారు ఇబ్బందులు పడుతున్నా సరే ఆ ఇబ్బందిని తెలియకుండా వారు మాకు ఆతిథ్యం ఇచ్చారు. దేవుని ప్రేమను చాటారు. నేను ఎంత అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతున్నా సరే నన్ను అర్థం చేసుకున్న విధానం నాకు చాలా నచ్చింది. వారికి దేవుని మీద ఎంత ప్రయాస అంటే, మనం ఒక పూట తినకపోతేనే నీరసం అయిపోయి నా వల్ల కాదు అన్నట్లు బిహేవ్ చేస్తాం కదా, కానీ వారు మాత్రం ఏమీ తినకపోయినా, తినడం గురించి ఆలోచించకుండా, హెల్త్ బాగలేకపోయినా హెల్త్ గురించి ఆలోచించకుండా దేవుని సన్నిధిలో నేను ఉండాలి, దేవుని ఆరాధించాలి అని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ఆరాధించడం నేను నా కళ్ళారా చూశాను. ఇలాంటి వారికి దేవుడు రెండంతలుగా మేలు చేస్తాడు. పదంతలుగా చేసినా ఆశ్చర్యం లేదు. వారిలాగా మనం కూడా ఏమి ఉన్నా లేకున్నా భారమంతా దేవునిపై మోపి క్రీస్తు ప్రేమను చాటుతూ ఉంటే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. బైబిల్లో మనం చూసినట్లయితే అకుల్లా ప్రిస్కిల్లాలు కూడా ఇంటికి వచ్చిన దైవజనులు పౌలును కాదు అనకుండా 1.5 సంవత్సరం ఆతిథ్యం ఇచ్చారు కదా, దేవుని ప్రేమను చూపించారు కదా. పౌలు గారు ఎక్కడికి వెళ్తే అక్కడికి తన వెంట వెళ్ళి పరిచర్య చేశారు. అప్పుడు వారు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి అనే ఆజ్ఞను ప్రూవ్ చేశారు. మరి ఒకసారి ఇప్పుడు నేను నా కళ్ళారా వీరి దగ్గర చూశాను. మనం కూడా మనలాగా మన తోటి వారితో ప్రేమగా ఉంటూ దేవునికి లోబడుతూ ఉంటే దేవుడు మనల్ని తప్పక దీవిస్తాడు. ఆమేన్.